పాలకూర మెంతికూర పప్పు చేసుకుందాము. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసి పక్కన పెడుతున్నాను. ఆలోపు పాలకూర కట్ చేసుకోవాలి. ముందుగా ఆనియన్ ఒకటి తీసుకున్నాను. దాన్ని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నా. దాంతోపాటే పచ్చిమిర్చి కారంకి తగ్గట్టు తీసుకోండి. మెంతికూర కూడా కట్ చేస్తున్నాను. క్లీన్గా కడిగి పెట్టుకోండి. 4 కట్టల పాలకూర కట్ చేసి కడగండి. ఒక టమాటో తీసుకున్నా, దాన్ని కట్ చేసేసి ఇవన్నీ కట్ చేసిన వెజిటేబుల్స్ అవన్నీ ఆల్రెడీ నానబెట్టిన కందిపప్పులో వేయండి. దాంతోపాటే చింతపండు, కొంచెం ధనియా పౌడర్ వేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసాను. కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, 1 టేబుల్ స్పూను. దాంట్లోకి ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర, ఆవాలు, వెల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసుకున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నా, ప్రెషర్ అంతా పోయింది. దాన్ని మెత్తగా మెదుపుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. కారం మరియు కొన్ని వాటర్ వేసేసి మీకు కన్సిస్టెన్సీ చూసుకోండి. చూడండి, ఇది నాకు సరిపోయింది. దీంట్లోకి ఒక్కసారి వేసి పోపు వేసిన తర్వాత వాటర్ వేస్తే టేస్ట్ బాగోదు. అందుకే ముందు వాటర్ ఎంత కావాలో అంతే వేసేసి పోపు వేసేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మసిలేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఇప్పుడు రెడీ అయింది, సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, పాలకూర పప్పు. ఇప్పుడు వేడి వేడి అన్నం, దాంట్లోకి పాలకూర పప్పు, కొత్తగా చేసిన ఉసిరికాయ పచ్చడి అండ్ 2 చల్ల మిరపకాయలు.